మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు బుధవారం త్రయోదశి, చాలా మంచి రోజు. బుధవారం త్రయోదశి తిథి కలిసి వస్తే దాన్ని బుధ త్రయోదశి యోగం అని అంటారు. ఇది చాలా మంచి యోగం. అయితే ఈ బుధవారం రోజున సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల పదిహేను నిమిషాల మధ్యలో తలుపు మీద ఇది చల్లండి చాలు, డబ్బులు మూటలు మూటలుగా వచ్చి పడతాయి. ధన సమస్యలు పోతాయి. ధనపరంగా బాగా కలిసి వస్తుంది. కష్టాలన్నీ కూడా పోతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. lakshmidevi anugraham కలుగుతుంది. కనుక అందరూ కూడా బుధవారం రోజున తలుపు మీద దీనిని చల్లండి. తలుపు అనేది లక్ష్మీదేవి స్వరూపం. తలుపులు లేని ఇల్లు ఉండవు. తలుపులు లేకపోతే ఇంట్లోకి లక్ష్మీదేవి రాలేదు. అందుకే గృహానికి తప్పనిసరిగా తలుపులు పెట్టుకోవాలి. మెయిన్ డోర్ అనేది చాలా ముఖ్యం. మెయిన్ డోర్ను ఎప్పుడైనా సరే గ్రీన్ కలర్లో కానీ ఎల్లో కలర్లో కానీ ఉండేలాగా చూసుకోవాలి. ఈ రోజుల్లో చాలామంది బ్రౌన్ కలర్లో ఉండే తలుపులు లేదా డార్క్ కలర్లో ఉండే తలుపులు కానీ అమర్చుకుంటూ ఉంటున్నారు. అంటే ఆ కలర్స్లో ఉండే తలుపులను అమర్చుకుంటూ ఉన్నారు. కానీ ఈ రంగులో ఉండే తలుపులు బిగిస్తే ఇంట్లో దరిద్రం తాండవిస్తుంది. కనుక ఎప్పుడైనా సరే గ్రీన్ కలర్ లేదా ఎల్లో కలర్లో ఉండే మెయిన్ డోర్లనే బిగించుకోండి. ఇక ప్రత్యేకంగా బుధవారం రోజున మెయిన్ డోర్ తలుపు మీద ఇది ఒకటి చల్లితే చాలు, మీకు ఉండే ధన సమస్యలన్నీ కూడా పోతాయి. ధనం మూటలు మూటలుగా వచ్చి పడుతుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి ఇంతకీ బుధవారం రోజు తలుపు మీద ఏం చల్లాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన దగ్గర ఉన్న ధనాన్ని, సంపదలను, పలుకుబడిని చూసుకొని గర్వపడితే ఏం జరుగుతుందో తెలిపే కథను విందాం. అంతకన్నా ముందు ఫ్రెండ్స్, కామెంట్ బాక్సులో ఓం గం గణపతియే నమః అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. పూర్వం అవంతి రాజ్యాన్ని పాలించే సింహగుప్త మహారాజు నిరంతరం భోగాలు విలాసాలతో మునిగి తేలుతూ ప్రజా సంక్షేమాన్ని పూర్తిగా విస్మరించాడు. రాజ్య పాలనపై ఏమాత్రం శ్రద్ధ కనపరచకపోవటంతో మంత్రి తదితర ఉద్యోగులు అధిక పన్నులు విధిస్తూ ఖజానాలోని సొమ్ముని తమ సొంతానికి వినియోగించుకోసాగారు. ఉండగా ఒకసారి ఒక సాధువు కాలినడకన దేశ సంచారం చేస్తూ అవంతి రాజ్యంలో ప్రవేశించాడు. తనను దర్శించవచ్చిన ప్రజలను ఆశీర్వదించి వారికి హితబోధ చేస్తూ రాజ్యమందిరానికి వచ్చి రాజుగారిని చూడ సంకల్పించాడు. చిత్రమేమిటో గాని ఆ రోజు సింహగుప్తుడు కూడా ఆ సాధువును సాదరంగా తన మందిరంలోనికి తీసుకొని పోయి సకల మర్యాదలు చేశాడు. తన యోగదృష్టితో రాజు ప్రవర్తనను గ్రహించిన ఆ సాధువు, రాజా, నీకు ఉన్న సకల ఐశ్వర్యాలు ఏదో ఒక రోజున నిన్ను విడిచి వెళ్ళటం తథ్యం. ఈరోజు నీ సొంతమని అనుకుంటున్నవన్నీ కూడా భవిష్యత్తులో శాశ్వతంగా నిన్ను వీడిపోతాయి. అందుకని అశాశ్వతమైన ఈ రాజభోగాలను విడిచి శాశ్వతమైన కీర్తిని, ఆధ్యాత్మిక సంపదను సాధించేందుకు ప్రయత్నించు.
ప్రజల యోగక్షేమమే జీవితాశయంగా స్వీకరించి వారి జీవితంలో వెలుగుని నింపు అని హితబోధ చేశాడు. ఆ సాధువు మాటలను విన్న సింహగుప్తుడు క్రోధావేశాలతో ఊగిపోయాడు. నీకెంత ధైర్యం లేకపోతే ఈ సింహగుప్త మహారాజు ముందు నీతి వాక్యాలు పలుకుతున్నావు. నాకున్న ఈ రాజ్యం అష్టైశ్వర్యాలు అనంతమైనవి. నా సైన్యం విలువ కూడా బహుశా నీకు తెలిసి ఉండదు. నేను ఒక వేలు ఎత్తానంటే లక్షలాది మంది నా కోట ముందు వచ్చి నిల్చుంటారు. సన్యాసివి కదా అని నిన్ను ఉపేక్షిస్తూ ఉన్నాము, లేకపోతే ఈపాటికే నిన్ను ఊతకోచ కోయించేవాళ్ళం అని పలికి కళ్ళు నిప్పులు కక్కుతూ ఉండగా ఆ సాధువును భటులతో బయటకు గెంటి వేయించాడు. కొన్ని రోజుల తర్వాత సింహగుప్తుడు తన పరివారాన్ని తీసుకుని వేటకు బయలుదేరాడు. అడవిలో కనిపించిన జంతువులన్నిటినీ కూడా తన ప్రావీణ్యంతో వధించుకుంటూ ముందుకు వెళ్ళాడు. ఒక ప్రదేశంలో పచ్చిక తింటున్న ఒక అందమైన లేడి రాజుగారికి కనిపించింది. ఆ అందమైన లేడిని ఎలాగైనా సరే పట్టి బంధించి తన ఇష్ట సఖికి కానుకగా ఇవ్వాలని కోరిక కలిగింది సింహగుప్తుడికి. వెంటనే రథాన్ని తన వైపుకు ఉరికించాడు. ప్రశాంతంగా నిల్చుని గడ్డి తింటున్న ఒక అందమైన లేడి ఈ హడావుడికి బెదిరి ముందుకు ఉరికింది. దాని వెనకాల రాజు పరివారమంతా కూడా పరుగులు తీసింది. ప్రాణభీతితో ఎలాగైనా ప్రాణాలు కాపాడుకోవాలని శరవేగంగా చెట్లను పుట్టలను అతి లఘువుగా దాటుకుని పరిగెత్తుతున్న ఆ లేడిని ఎలాగైనా బంధించాలన్న కోరిక రాజులో దృఢపడింది. ఎటు వెళ్తున్నాడో చూసుకోకుండా ఆ లేడి వెనుకే రథాన్ని పరిగెత్తించాడు. ఈ విధంగా వారు ఒక దట్టమైన కీకారణ్యంలోనికి ప్రవేశించారు. వీరి వేగాన్ని అందుకోలేక రాజపరివారమంతా చెల్లాచెదురైంది. లేడిని పట్టుకోవటమే ఆశయంగా కదులుతున్న రాజు తన వారు ఏమయ్యారో పట్టించుకోలేదు. ఇంతలో తీవ్రంగా అలసిపోయిన ఆ గుర్రం మూర్ఛపోయింది. ఆ గుర్రం నుంచి సింహగుప్తుడు కూడా కింద పడిపోయి తీవ్రమైన గాయాల పాలై స్పృహ తప్పి పడిపోయాడు. కొద్దిసేపటి తర్వాత ఆ ప్రాంతం గుండా సాగిపోతున్న కొందరు బందిపోట్లు స్పృహ తప్పి ఉన్న సింహగుప్తుణ్ణి చూసి ఆనందంతో మీదపడి నిలువు దోపిడీ చేశారు. చివరికి రాజుగారి ఒంటి మీద ఒక్క అంగవస్త్రాన్ని మాత్రం వదిలి వెళ్ళిపోయారు. ఇరుగు పొరుగు రాజ్యాల పాలిట సింహ స్వప్నమైన సింహగుప్తుడు అదే స్థితిలో కొద్ది సమయం ఉండిపోయాడు. తెలివి వచ్చి తన పరిస్థితి తెలుసుకొని అవాక్కయ్యాడు. అవంతి రాజ్యానికి మహారాజైన తనను తన పరివారమంతా విడిచి వెళ్ళారు. విలువైన ఆభరణాలన్నీ క్షణాలలో మాయమైపోయాయి. తాగడానికి మంచినీటి చుక్కైనా లేదు. ఎండ తీవ్రత, దాహం, ఆకలి తీవ్రంగా బాధిస్తూ ఉన్నాయి. ఆదుకునే నాథుడే లేడు. సరిగ్గా అప్పుడు ఆ సాధువు చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి.
వెంటనే, ఓ భగవంతుడా, ఇంతకాలం నేను చేసిన తప్పు నాకు తెలియవచ్చింది. ఇక నుంచి ఈ ధన కనక వస్తు వాహనాల వెంట పరుగులు తీయక మిగిలిన జీవితమంతా మంచి పనులకే వినియోగిస్తాను. దయచేసి నన్ను కాపాడు అని అతి దీనంగా ప్రార్థించాడు. ఇంతలో దూరము నుంచి సింహగర్జన వినిపించింది. సింహగుప్తుడి హృదయం భయాందోళనలతో నిండిపోయింది. ఇక ఆ కీకారణ్యంలో తనకు దిక్కులేని చావే గతి అని నిర్ణయించుకుని భగవన్నామస్మరణ ప్రారంభించాడు. భగవంతుడు రాజు ప్రార్థన విన్నాడో ఏమో, ఆ సింహగర్జనకు భయపడ్డ గుర్రం స్పృహలోనికి వచ్చింది. బతుకు జీవుడా అనుకుంటూ సింహగుప్తుడు గుర్రాన్ని ఎక్కి అతివేగంగా ముందుకు ఉరికించాడు. చివరికి ఆ అరణ్యంలో తన పరివారాన్ని కలుసుకోగలిగాడు. ఆనాటి నుంచి సింహగుప్తుడు విలాసాలు వదిలి ప్రజా శ్రేయస్సుకై పాటుపడసాగాడు. కాబట్టి సంపదలను చూసి ఎప్పుడూ గర్వపడకూడదు అని తెలిపే నీతి కథ ఇది. ఇక వీడియోలోకి వస్తే ఈ బుధవారం రోజు సాయంత్రం సరిగ్గా ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి తొమ్మిది గంటల పదిహేను నిమిషాల మధ్యలో చక్కగా ఒక గిన్నెను కానీ గ్లాసును కానీ తీసుకోండి. తీసుకుని దానిలో చక్కగా ఐదు స్పూన్ల పాలను పోయండి. పచ్చి పాలను పోయండి. ఎందుకంటే పాలకు ఐశ్వర్యాన్ని ఆకర్షించే శక్తి ఉంది, ధన సమస్యలను తొలగించే శక్తి ఉంది, లక్ష్మిని ఆకర్షించే శక్తి ఉంది. కనుక ఐదు స్పూన్ల పాలు తీసుకోండి. తర్వాత ఆ పాలల్లో చిటికెడు కుబేర కుంకుమ ఉంటుంది కదా, ఆ కుబేర కుంకుమను వేయండి. ఎందుకంటే కుబేర కుంకుమతో పరిహారాలు చేస్తే మనం కూడా కుబేరుల్లాగా ధనవంతులుగా మారిపోతాం. ఒకవేళ మీ దగ్గర కుబేర కుంకుమ లేకపోతే మామూలు కుంకుమను అయినా సరే పాలల్లో కలుపుకుని చివర్లో చిటికెడు పంచదారను కూడా వేయండి. ఎందుకంటే పంచదార మన జీవితాలను మధురంగా మారుస్తుంది, కష్టాలను తొలగించేస్తుంది, మంచిని ఆకర్షిస్తుంది. కనుక ఇవన్నీ ఒక గ్లాసులో లేదా గిన్నెలో వేసి బాగా మిక్స్ చేసి తర్వాత ఈ పాలను తీసుకుని మీ ఇంటి బయటకు వెళ్ళి మెయిన్ డోర్ మీద ఈ పాలను చల్లేయండి. మెయిన్ డోర్ తలుపు, రెక్కలు, గుమ్మం మొత్తం చల్లేయండి. చల్లేటప్పుడు మా ఇంట్లో ఉన్న కష్టాలు పోవాలి, మా ఇంట్లో వారికి అస్సలు కష్టాలనేవి రాకూడదు అని మనసులో సంకల్పం చెప్పుకోండి. ఇలా ఈ బుధవారం స్టార్ట్ చేసి మొత్తం మూడు బుధవారాల పాటు ఈ పరిహారం చేయండి. నైట్ పాలను చల్లి మరునాడు ఉదయం తడి వస్త్రంతో ఈ పాలను తుడిచివేయండి. ఈ చిన్న పని చేయటం వలన ధన సమస్యలు పోతాయి, ధనం విపరీతంగా వస్తుంది, ధనం మూటలు మూటలుగా వస్తుంది, lakshmi anugraham కలుగుతుంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా బుధవారం రోజు రాత్రి ఇప్పుడు మనం చెప్పుకున్న సమయంలో తలుపుల మీద దీనిని చల్లండి, మంచి శుభ ఫలితాలను పొందండి.
బుధవారం రోజు ఈ ఒక్క ఆకును కాల్చండి చాలు, మీ జాతకం ఖచ్చితంగా మారిపోతుంది. ఇరవై నాలుగు గంటల్లో మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది.
ఈ ఆకుకు అంతటి పవర్ ఉంది. అంతేకాదు, బుధవారం ఈ ఆకును కాల్చితే గ్రహదోషాలు కూడా పోతాయి, గ్రహబలం పెరుగుతుంది, మీకంతా మంచే జరుగుతుంది, గ్రహస్థితి మెరుగుపడుతుంది, మీరు చేసే ప్రతి పనిలో విజయాన్ని పొందుతారు. మీ జీవితాన్ని ఈ పరిహారం మార్చేస్తుందని సిద్ధశాస్త్రం చెప్తోంది. మరి బుధవారం రోజు కాల్చవలసిన ఆ ఆకు ఏమిటి అంటే కరివేపాకు. ప్రతి భారతీయ వంటకాల్లో కరివేపాకు కామన్గా కనిపిస్తూ ఉంటుంది. చాలామంది దీన్ని కేవలం రుచి కోసమే వేస్తారని అనుకుంటూ ఉంటారు, పక్కకు తీసి పడేస్తూ ఉంటారు. కరివేపాకు తాజా సువాసన, కమ్మని రుచిని అందిస్తుంది. అందుకే మన ఇళ్లల్లో కరివేపాకు లేనిదే వంట పూర్తి కాదు. మన పూర్వీకులు ఇప్పటికీ ఆరోగ్యంగా ఉన్నారంటే కారణం ఈ కరివేపాకే. ఆరోగ్యపరంగానే కాదు, పరిహారాల పరంగా కూడా కరివేపాకు చాలా ప్రాముఖ్యత కలిగి ఉంది. కరివేపాకుకు పరిహార శాస్త్రంలో విశిష్టమైన స్థానం ఉంది. మీకు ఉన్న కష్టాలన్నిటినీ ఒక కరివేపాకు రెబ్బతో తొలగించుకోవచ్చు. ఒక కరివేపాకు రెబ్బతో మీ జీవితాన్ని మార్చుకోవచ్చు. చాలామంది ఎన్నో రకాల సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఏ పని చేసినా కలిసి రావటం లేదని బాధపడిపోతూ ఉంటారు. ఇలా ఎప్పుడూ కష్టాలు అనుభవిస్తూ ఉన్నాం, ఏ పని చేసినా కలిసి రావటం లేదు అని బాధపడేవారు బుధవారం రోజు తప్పకుండా ఈ కరివేపాకు పరిహారాన్ని చేసి చూడండి. నూటికి నూరు శాతం ఫలితాన్ని పొందుతారు. గ్రహాలు కూడా చాలా అనుకూలంగా మారుతాయి. మంచి రిజల్ట్ వస్తుంది. చేసే పనుల్లో విజయం మిమ్మల్ని వరిస్తుంది. ముఖ్యంగా బుధుడి అనుగ్రహం కలుగుతుంది. తద్వారా లక్ష్మీదేవి కూడా ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. మరి ఇంతకీ బుధవారం రోజు కరివేపాకును ఏం చేసి ఎలా కాల్చాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. బుధవారం అనేది బుధుడికి సంబంధించిన రోజు. బుధుడు ఆకుపచ్చ రంగులో ఉంటాడు. ఆకులన్నీ బుధుడికి సంకేతాలు. ముఖ్యంగా కరివేపాకులంటే బుధుడికి చాలా ఇష్టం. బుధుడంటే ఎవరో కాదు, విష్ణుమూర్తే. బుధవారం రోజు ఎవరైతే సమస్యలు ఉన్నాయి అని బాధపడుతూ ఉంటారో, ఏ పని చేసినా కలిసి రావటం లేదని దిగులు పడుతూ ఉంటారు, వారు ఐదు కరివేపాకులను తీసుకోండి. ఆ ఆకులను తీసుకుని సాయంత్రం చీకటి పడిన తర్వాత అంటే ఏడు తర్వాత ఆ ఆకులను చేతిలో పట్టుకుని ఇల్లంతా తిరగండి. ఫస్ట్ పూజగది, తర్వాత వంటగది, ఆ తర్వాత మిగిలిన గదులు, చివరికి బాత్రూమ్, ఇలా గదులన్నీ కూడా తిరగండి. తిరిగేటప్పుడు మా ఇంటికి పట్టిన పీడలు కష్టాలు వదిలిపోవాలి అని మనసులో అనుకోండి. ఇలా ఆకులు పట్టుకుని ఇల్లంతా తిరిగిన తర్వాత బయటకు వచ్చేయండి. అంటే మెయిన్ డోర్ నుండి బయటికి వచ్చేసి ఇంటి బయట ఎక్కడైనా సరే ఆకులను చిన్న గిన్నెలో లేదా ప్రమిదలో వేసి ఆకుల మీద కొంచెం కర్పూరం పొడి వేసి వెలిగించండి. ఇలా వెలిగిస్తే ఆకులు పచ్చిగా ఉన్నా కూడా కాలిపోతాయి. కాలిపోయేటప్పుడు ఆకులు చిటపటలాడుతూ ఉంటాయి. కనుక మీరు కొంచెం దూరంగా నిలబడి కాల్చండి.
ఆకులు కాలిన తర్వాత వచ్చిన బూడిదను ఇంటిలో కాకుండా బయట ఉండే డస్ట్బిన్లో పడవేయండి. లేదంటే కుదిరితే కాల్చిన చోటే మట్టి తీసి పాతేయవచ్చు. అది కూడా కుదరకపోతే పారే నీటిలో పడేయవచ్చు. బుధవారం రోజు పచ్చని కరివేపాకులతో ఈ చిన్న పరిహారం చేస్తే మీ జాతకం అద్భుతంగా మారిపోతుంది. గ్రహాలన్నీ అనుకూలిస్తాయి. ముఖ్యంగా బుధుడి అనుగ్రహం పెరుగుతుంది. మీకుండే ప్రతి సమస్య నుండి బయటపడతారు. ఈ పరిహారం చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే మీకు ఫలితం ఖచ్చితంగా కనిపిస్తుంది. అంటే మీతో ఉన్న పీడ వదిలినట్టు, దరిద్రం పోయినట్టు, మనసుకు చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా అనిపిస్తుంది. మీరే ఫలితాలను అనుగ్రహిస్తారు. పరిహారం ఒక్కసారి చేస్తే చాలు, మీకే మళ్ళీ మళ్ళీ చెయ్యాలనిపిస్తుంది. అలా అనిపిస్తే ప్రతి బుధవారం తప్పకుండా ఈ పరిహారం చేయండి. మీ జీవితం అద్భుతంగా మారుతుంది. బుధవారం ఈ ఆకును కాల్చితే గ్రహదోషాలు కూడా పోతాయి. గ్రహబలం పెరుగుతుంది. మీకంతా మంచే జరుగుతుంది. గ్రహస్థితి మెరుగుపడుతుంది. మీరు చేసే ప్రతి పనిలో విజయాన్ని పొందుతారు. మీ జీవితాన్ని ఈ పరిహారం మార్చేస్తుందని సిద్ధశాస్త్రం చెప్తోంది. బుధవారం తప్పకుండా ఈ పరిహారం చేయండి. మీ జీవితం అద్భుతంగా మారుతుంది. అంతులేని ఐశ్వర్యాన్ని పొందుతారు. కాబట్టి ఏ పని చేసినా కలిసి రావట్లేదు అని బాధపడే ప్రతి ఒక్కరూ కూడా బుధవారం రోజు కరివేపాకుతో ఈ చిన్న పరిహారం చేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.